ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు ఒక పార్లమెంట్ మీద అయితే ఎక్కువ ఉంటుంది. అది రాష్ట్రానికి నడిబొడ్డునుంది, అమరావతికి దగ్గరగా ఉంది గుంటూరు పార్లమెంట్. గుంటూరు పార్లమెంట్లో నేను పక్కా లోకల్ అంటూ ఒక పక్కనేమో కిలారి రోసయ్య, మరో పక్కన PemmasaniChandrashekar. ఇక్కడ లోకల్ ఎవరు, నాన్ లోకల్ ఎవరు అంటూ కిలారి రోసయ్య చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
లోకలు నాన్ లోకలు. కిల్లారి రోసయ్య ముందు పొన్నూరు నుంచి బయటపడ్డందుకు అక్కడ ప్రజలందరూ చప్పట్లు కొట్టి టపాసులు పేల్చేసి వదిలించుకున్నావురా నాయన ఈ దరిద్రాన్ని అని ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నాడు. ఇక మన పెమ్మసాని విషయంలోకి వచ్చేసరికి గుంటూరు పార్లమెంటు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఈ వైసీపీ వాళ్ళు ఎప్పుడైతే గల్లా జయదేవ్ గారిని భయపెట్టి ముప్పతిప్పలు పెట్టి ఆయన్ని పాపం ఈ పదవి రాజకీయాల నుంచి తప్పించుకోవటానికి కారణభూతులయ్యారో అని ఆయన్ని ఇండస్ట్రీ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టారు. సరే, అలాంటి గల్లా జయదేవ్ డైనమిక్ లీడర్నే భయపెట్టారు ఈ వైసీపీ వాళ్ళు. మా గుంటూరుకి ఎవరొస్తారు ఎవరొస్తారు ఎవరొస్తారని అందరూ ఉత్కంఠతో ఎదురు చూసాం. ఈ చంద్రబాబు నాయుడు సరైన మగాడిని, ఓరమాసు మగాడు ఎవరంటే PemmasaniChandrashekar, బుర్రిపాలెం కుర్రోడు, ఓరమాసు మగాడిని దింపాడు. నారా చంద్రబాబు నాయుడు గారికి ముందు హైట్స్ ఆఫ్ చెప్తున్నాము. ఇక ఈ కిల్లారి రోసయ్య అనేవాడు పెమ్మసానికి అసలు సమానమే కాదు, సమ ఉజ్జే కాదు.
ఎందువల్ల అంటారు? కిలారి రోసయ్య చెప్తుంది ఏంటంటే నేను పక్కా లోకల్, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడ స్థితిగతులన్నీ నాకు తెలుసు అంటున్నారు. పెమ్మసాని గారికి జనంలోకి వెళ్ళి జనాల్లో కలిసిపోయే మనస్తత్వం ఉందంటారా? ఇక్కడ పెమ్మసాని గారు ఈ పార్లమెంట్ గురించి ఏమాత్రం తెలుసుకున్నారనుకోవచ్చు అంటారు?
ఈ కిల్లారి రోసయ్య గురించి ప్రజలు ప్రస్తుతానికి ఏమనుకుంటున్నారంటే, ఈ 4.5 సంవత్సరాల్లో కిల్లారి రోసయ్య ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లని ఒక్కొక్క 30 అడుగులు లోతు మట్టి దవ్వుకున్నాడు, ఇసుక దవ్వుకున్నాడు, ప్రజల్లోకి వచ్చి తిరిగింది ఏమి లేదు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేమేం సంపాదించుకోవాలి, పోయినసారి ఖర్చు పెట్టిందే ఈ మట్టి దవ్వుకొని అమ్ముకుంటున్నామమ్మా, మిమ్మల్ని చేసేది ఏమీ లేదు అని చెప్పి చెబుతున్నాడు. PemmasaniChandrashekar గారు ఎప్పుడైతే అధికారంలో అదే ఎప్పుడైతే ప్రత్యర్థిగా అభ్యర్థిగా ప్రకటించారో నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు PemmasaniChandrashekar గారు రావటం, ఆయన ఈ ఇతని కిలారి రోసయ్య గారి ఈ పనులన్నీ చూసి ఆయన ఇప్పుడు PemmasaniChandrashekar గారు లోకలు, అదిగాక విద్య అమెరికాలో ఉన్న విద్యార్థులందరికీ ఆయన విద్యను పంచి ఆయన PemmasaniChandrashekar గారు ఒరిజినల్గా వచ్చాడు. ఆయన దగ్గర ఉన్న కెపాసిటీ వేరు, ఈ లోకల్లో ఉన్న ఈయన కిలారి రోసయ్య గారి కెపాసిటీ వేరు. ఆయనకి ఈయనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి. అసలు ఆయన గురించి PemmasaniChandrashekar గారితో కిలారి రోసయ్యని పోల్చడానికే మాకు పేరే రావడం లేదు. ఆయన అసలు కరెక్టే కాదు. ఇక
వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తానని చెప్పి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే పెమ్మసాని గారు వికలాంగులకి మీకు ఇచ్చిన హామీ ఏంటి?
PemmasaniChandrashekar గారు వికలాంగులతో మాట్లాడుతూ మీకు చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే పథకాలు అమలు పరిచారో అవన్నీ ప్రతి ఒక్క పథకం వికలాంగులకి పెన్షను మీకు ఇంటికే పంపిస్తామని చెప్పి అన్నారు. వికలాంగులకి 2 సెంట్లలో ఇల్లు కట్టించి ఇస్తానన్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు మీకు 5% ఇస్తే ఆ 5%కి ఇంకో 5% నేను ఎన్ఆర్ఐలు కలిసి అమౌంట్ ఇప్పించి మీకు ఏ విధంగానైనా అభివృద్ధి చేయటానికి నేను తోడ్పడతాను. అంతేగాని మీ కష్టాన్ని నేను తీసుకునే రకం కాదు, మీ కష్టాన్ని నేను తినేవాడిని కాదమ్మా. మీకు మీదే కాదు ఎవరికైనా సరే పేద ప్రజలంటే మాత్రం నాకు దేవుళ్ళతో సమానం. మీలాంటి వికలాంగులకి కూడా నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. మీ సొమ్ము మాత్రం గవర్నమెంట్ ఎంతైతే ఇచ్చిద్దో దానికి డబలేసి నేనే మీకు ఖర్చు పెడతాను, నేనే మీకు చేస్తానని చెప్పి నా PemmasaniChandrashekar గారు మాట్లాడటం జరిగింది. ఈ కిలారి రోసయ్య కనీసం వికలాంగులు వెళ్తే పట్టించుకునే రకమే కాదు, అసలు వికలాంగులతో ఏ రోజు మాట్లాడిన రోజు కూడా మేము చూడలేదు కిలారి రోసయ్యని. కనీసం ఈ 4 సంవత్సరాలలో ప్రపంచ వికలాంగుల దినోత్సవం వాళ్ళ వైసీపీలలో ఎవ్వరూ చేసిన పాపాన పోలేదండి. మా వికలాంగుల ఆ ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి కొంత బడ్జెట్ ఓకే అయింది. ఆ బడ్జెట్ కూడా వాళ్ళు నాయకులు దోచుకొని తిన్నారే కానీ కనీసం వికలాంగులకి దాచిపెట్టిన పాపాన పోలేదు, ఒక్క ప్రోగ్రాం కూడా చేసిన పాపాన పోలేదు వాళ్ళు.
ఓకే, అయితే మీరేమంటారు ఇప్పుడు పెమ్మసాని గారిగా, లేదంటే మీ చూపు లేదంటే కిలారి రోసయ్య వైపా?
మట్టిని తినే వాళ్ళతో మట్టిని తినే నాయకుడు కిలారి రోసయ్య. మట్టిని తినే వాళ్ళతో మేము పెట్టుకోమండి. జ్ఞానాన్ని అందించి నడవలేని వారి సైతం నడవలేని వారిని కూడా పరిగెత్తిచ్చే బాక ఇప్పుడు ఆ పూట ఆకలి తీర్చే అన్నదానం కంటే అన్ని పూట్ల ఆకలి తీర్చే విద్యాదానం గొప్పదని మా PemmasaniChandrashekar గారు నిరూపించారు. కాబట్టి విద్యావంతుడైన జ్ఞానవంతుడైన మా పెమ్మసాని గారిని గెలిపించుకుంటాము. ఎదురులేని మెజార్టీ ఇస్తాం గుంటూరులో. అధమ పాతాళానికి తొక్కేస్తాము కిలారి రోసయ్యని.